రైట్, ఇక డీటెయిల్స్ చూసేద్దాం. రాహుల్ గాంధీపై బీజేపీ నేతలు చేసిన విమర్శలతో దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. అందులో భాగంగా హైదరాబాద్ గాంధీ భవన్ వద్ద కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున నిరసనలకు దిగడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రాహుల్ పై బీజేపీ నేతలు చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ కాంగ్రెస్ నేతలు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. బీజేపీ కార్యాలయం ముట్టడించేందుకు కాంగ్రెస్ నేతలు యత్నించడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
మేము ఆలోచించాల్సి వస్తుంది. కేంద్రంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు కానీ, ఢిల్లీలో ఉన్నటువంటి హైకోర్టు కానీ, ఢిల్లీలో ఉన్న డీజీపీ కానీ సుమోటో కింద వీళ్ళ మీద కేసులు పెట్టకపోతే పోలీసు కూడా వాళ్ళతో భాగస్వామ్యంగా ఉంటుందని మేము భావించాల్సి వస్తుందని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఇప్పుడు మెట్టు సాయి గారిని మాట్లాడాలని ఈ సందర్భంగా కోరుతూ ఉంటాయి.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేంద్ర గాంధీ భవన్ నుండి లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర, చెప్పండి.
Thank you Jemimah. Rahul గాంధీపై బీజేపీ మాజీ ఎమ్మెల్యే తన్విందర్ సింగ్ ఆరా చేసినటువంటి వ్యాఖ్యలతో ఈరోజు దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయని చెప్పాలి. ఏఐసిసి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ నేతలు నిరసనలు చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే ఆ బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని ఎస్సీసీలతో పాటు అదేవిధంగా మహిళా నేతలు, అదేవిధంగా యూత్ కాంగ్రెస్కి సంబంధించినటువంటి నేతలంతా కూడా బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. ముఖ్యంగా ఈ విషయంలో మౌనాన్ని వీడి బీజేపీకి సంబంధించినటువంటి నేత చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవడంతో పాటు క్షమాపణ చెప్పించాలి ప్రధానమంత్రి మోడీ అంటూ కూడా ప్రధానంగా డిమాండ్ వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఎస్సీసీలకు సంబంధించినటువంటి చైర్మన్, అదేవిధంగా తెలంగాణ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ప్రయత్నం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీ ప్రధాన డిమాండ్ ఏంది? ఎందుకని రాహుల్ గాంధీ పైన బీజేపీ నేతలు తరచుగా విమర్శలు చేస్తున్నారు? ముఖ్యంగా మీ నాయనమ్మని ఏ విధంగా, మీ నాయనమ్మకి ఏ విధమైనటువంటి గతి పట్టిందో అదే గతి మీకు పడుతుందన్నట్టు కూడా ఘాటు వ్యాఖ్యలు చేశారు. దీని వెనుక ఏమైనా మర్మం ఉందనుకోవాలా?
అంటే కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే పాదయాత్ర మొదలుపెట్టిండ్రో అప్పటి నుంచే బీజేపీకి కాంగ్రెస్ పార్టీ ఎదుగుతుంది అనే ఒక క్రమంలో అప్పటి నుంచే ఇప్పటి వరకు రాహుల్ గాంధీ గారి మీద క్రమక్రమంగా క్రమక్రమంగా దాడి చేయడం మొదలుపెట్టినారు. రాహుల్ గాంధీ గారు ప్రధాన ప్రతిపక్ష నేతగా పార్లమెంట్లో తన గలమెత్తే సమయానికి అటు ఆదానీ అంబానీకి చెందిన వీళ్ళ మిత్రుత్వం బయటపడ్డది. ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలు అమ్ముతున్నారో ఆ ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మకుండా రాహుల్ గాంధీ గారు పూర్తి స్థాయిగా అడ్డుగోడ వేస్తున్నారు. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరినీ కలుపుకునే ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు డరోమత్ అని చెప్పి అందరినీ జాగృతం చేస్తున్నారు. ఇటువంటి నాయకుడు ఈ దేశంలో ఉంటే బీజేపీ మనుగడ సాగదు అనే ఒక కేవలం ఒక ఉద్దేశంతో ఈరోజు ఇండైరెక్ట్గా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మోదీ గారు మరియు అమిత్ షా గారి కనుసందలల్లో వారికి చెందిన ఒక కేంద్ర మంత్రి బహిరంగంగా రాహుల్ గాంధీ ఒక పెద్ద టెర్రరిస్ట్ అని అన్నాడు. టెర్రరిస్ట్ దేనికోసం అని టెర్రరిస్టు, ఏ విధంగా టెర్రరిస్టు? ఈరోజు ఒక కేంద్ర మంత్రి హోదాలో వండుకుంటూ ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుని టెర్రరిస్ట్ అని పిలిచిందంటే మరి ఈరోజు ప్రభుత్వము సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. టెర్రరిస్ట్ ఏ విధంగా టెర్రరిస్టు, ఎందుకు టెర్రరిస్టు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలను అందరినీ ఏకం చేస్తున్నందుకు టెర్రరిస్టా, లేకపోతే మీరు ఏదైతే ఈరోజు ఊచకోతలకు ప్రయత్నం చేస్తున్నారో, కేవలం కొన్ని కులాలకు మీరు ఏదైతే పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళని అడ్డుకుంటున్నందుక, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నందుక, ఎందుకనేది తెలియజేయాలి. బీజేపీకి చెందిన మరొక నేత మీ నాయనమ్మకు మీ నాయనకు పట్టిన గతే నీకు పడుతుంది, ఇంటి నుంచి బయటికి వస్తే నిన్ను చంపేస్తామని బెదిరిస్తున్నారు. చాలా క్లియర్గా అంటే ఉగ్రవాది చర్యలను ప్రోత్సహిస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు. అంటే రాహుల్ గాంధీ గారిని చంపుతాము అని చెప్పి చెప్పనే చెప్పకుండా చెప్పేసినారు. అంటే ఈరోజు మా నాయకుడు మా గురించి మాట్లాడుతుంటే ఓ ప్రధాన ప్రతిపక్ష నేత పార్లమెంటులో ఈరోజు ప్రైమ్ మినిస్టర్ తర్వాత ఉండే మరొక పెద్ద నేత ప్రధాన ప్రతిపక్ష నేత, అటువంటి నేతని పట్టుకొని వీళ్ళు కామెంట్ చేస్తుంటే మౌనంగా ఆ ప్రధానమంత్రి గారు, కేంద్ర హోంమంత్రి గారు నోరు మెలపరు, వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోరు. ఎందుకు తీసుకోరు అంటే వీళ్ళు ఏదైతే మోదీ అండ్ షా గారి కాంబినేషన్లో మనం చూసుకుంటే గుజరాత్లో పెద్ద ఊచకోత కోసుకున్నారు. ఆనాడు సబర్మతి ఎక్స్ప్రెస్ని మనం గుర్తు తెచ్చుకుంటే ఇదే విధంగా వీళ్ళిద్దరూ కలిసి దేశంలో ఒక పెద్ద అలజడి లేపిండ్రు. అదే కాకుండా 1999లో ఏదైతే రథయాత్ర పేరు మీద ప్రతి ఊరు నుంచి 2 ఇటుకలు తేండి మా హిందూ బంధువులంతా నెత్తి మీద పెట్టుకొని తీసుకుపోయారు. అక్కడ 20,000 మంది హిందువులు, ఓ 10,000 మంది ముస్లిం బంధువులు, మొత్తం అందరినీ ఊచకోత కోసిన ప్రయత్నం మనం చూసినాం. ఈరోజు అదే జరగబోతుంది. మళ్ళా ఈరోజు రాహుల్ గాంధీ గారి హత్యకు కుట్ర చేయడం జరుగుతుంది. తప్పకుండా దీన్ని వెంటనే అటు ఉన్న నేషనల్ సెక్యూరిటీ వింగే కానివ్వండి, కేంద్ర హోంశాఖ మంత్రిత్వమే కానివ్వండి, దీని మీద వెంటనే విచారణ జరపాల్సిన అవసరం ఉంది. వెంటనే క్షమాపణ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. శివసేనకు చెందిన వీళ్ళ పార్టీకి ఏదైతే కొలైడింగ్లో ఉన్న శివసేన ఎంపీ రాహుల్ గాంధీ గారి నాలుకకు వస్తే 11 లక్షల రూపాయలు నేను ఇస్తా అని చెప్పి కూడా ప్రకటన చేయడం జరిగింది. ఆయన ఎంపీ సభ్యత్వాన్ని రద్దు చేయాలి, కేంద్ర మంత్రి ఎవరైతే టెర్రరిస్ట్ అన్నాడో రాహుల్ గాంధీ గారిని వెంటనే ఆయన మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి. ఇవి చేయకపోతే ఇది ప్రజాస్వామ్యం కాదు, కేవలం వీళ్ళ కనుసంగలలో నడిచే నాయకులకు మాత్రమే నడుస్తుందంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఈరోజు ఈ భారతదేశంలో స్వేచ్ఛావాయువులతోని బతుకుతున్నాము. ఇటువంటి కామెంట్స్తోని ఈరోజు ఎవరికి ప్రాణహాని ఎప్పుడుందో తెలియని పరిస్థితి. మరి ముఖ్యంగా మా నాయకుడు రాహుల్ గాంధీకి పూర్తి స్థాయి ప్రాణహాని ఉందని మేము భావిస్తున్నాము. అందుకే బీజేపీ ఆఫీస్కి పోయి ముట్టడి చేసినాము. బీజేపీ నాయకులు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు కేంద్ర మంత్రిగా పనిచేసిన కిషన్ రెడ్డి గారు కానివ్వండి, లేకపోతే నోట్ల తంబాకేసుకొని తిరిగే మా బండి సంజయ్ గారు కానివ్వండి, వారు కూడా ఈరోజు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మా నాయకుడికి ఈరోజు మీ కేంద్ర ప్రభుత్వము భరోసా కల్పించలేకపోతుంది.
ఆయన జీవనానికి సంబంధించి ఈరోజు చంపేస్తామని ఏకంగా మాట్లాడుతున్నారు. వీరు కూడా మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మేము ముట్టడి చేసినాం. తప్పకుండా బీజేపీ నాయకులు ఎక్కడ కనిపిస్తే అక్కడ ప్రజాక్షేత్రంలో నిల్చోబెడతాం, కడిగి పారేస్తాం. మోదీ గారు, అమిత్ షా గారు వెంటనే దీని మీద నోరు విప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పేంత వరకు దేశవ్యాప్తంగా ఆందోళనలు జరుగుతాయి. తప్పకుండా మా రాహుల్ గాంధీ గారు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇది మనం మొత్తానికి చూసుకుంటే కావాలనే రాహుల్ గాంధీ పైన టెర్రరిస్ట్ అనేటటువంటి ముద్ర వేయడంతో పాటు మరొకవైపు తన నాయనమ్మకి పట్టినటువంటి గతే పడుతుందంటూ తనని చంపేటటువంటి కుట్ర చేస్తున్నారంటూ కూడా బీజేపీకి సంబంధించినటువంటి నేతలు చేస్తున్నారంటూ కూడా ప్రస్తుతం అయితే Telangana SC corporation chairman Pritam చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనిపైన చర్యలు తీసుకునే వరకు, ఎవరైతే రాహుల్ గాంధీ పైన చేసినటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వారిపైన చర్యలు తీసుకునే వరకు కూడా దేశవ్యాప్తంగా మా నిరసనలు కొనసాగుతాయంటూ కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందని చెప్పాలి Jemima.
Right, thanks for the updates Nagendra.